పెట్టినటువంటి సందర్భంలో మరి అక్కడ చూస్తే కైకిలికి తెచ్చుకున్న వాళ్ళు తప్ప కార్యకర్తలు ఎవరు కనబడలేదు. ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు అంటే సీనన్నెమ్మడి ఉండి లాభం పొంది మేము టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాము అంటే వాళ్ళ విజ్ఞప్తికే వదిలిపెట్టినటువంటి వ్యక్తి సీనన్న. కవితను మరి ఆర్మూర్ ఎమ్మెల్యేను మరి బాజిరెడ్డి గోవర్ధన్ను ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు మీటింగ్ పెట్టడం, ఆ మీటింగ్లో వాళ్ళ పార్టీ గురించి ఏం మాట్లాడుకున్నా మాకు అభ్యంతరం లేదు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో మేముంటూ మరి కాంగ్రెస్ పార్టీకి మేము పనిచేస్తున్నాం. గతంలో కవిత పెద్ద కుంభకోణంలో ఇరుక్కొని జైలుకు వేసిన కవితనే ఇవాళ మాట్లాడుతుందంటే సిగ్గుచేటు. నువ్వు చేసిన అన్నీ ఏ ఆడది చేయనటువంటి పని నువ్వు చేసి తల దించుకోవాల్సినటువంటి కవిత తల ఎత్తి మాట్లాడుతుందంటే ఇక నేను అన్నిటికీ బలిదెగించినా నేను ఏమన్నా చేస్తా, ప్రజల్లో తిరుగుతా. ప్రజలు వెనుక ఎంత తిడుతుండ్రో అది ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు. ఆమెను చిత్తు చిత్తుగా ఓడగొట్టిరు నిజామాబాద్ డిస్టిక్లో పార్లమెంట్కు దొడ్డిదారిగా మళ్ళీ ఎమ్మెల్సీ అయి.
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
ప్రజల్లో తిరుగుతూ తండ్రి పేరు చెప్పుకొని తిరగడం తప్ప సెల్ఫ్ కెపాసిటీ అనేది ఆమెకి ఇక్కడ లేదు. ఆమె ఎంత ఆస్తి సంపాదించుకున్నదో, బినామీల పేరు మీద ఎంత పెట్టుకున్నదో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఆల్రెడీ జైలుకు పోయొచ్చింది ఆమె. ఇక ఆమెనే మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు పలికినట్ల ఇక మేము చూస్తూ ఊరుకుంటా ఊరుకుండే వ్యక్తులం కాదు. నీ దగ్గర దమ్ముంటే వచ్చి లవడ్ కాంటాక్ట్ చేయి. బాజిరెడ్డి గారు కూడా ఇక్కడ నుంచి కాంటాక్ట్ చేసి ఒకసారి గెలిచిండు. ఓడిపోగానే సంతా పంతా లపడాయించుకొని డిచ్పల్లికి పోయిండు. మరి ఓడినా గెలిచినా కాన్స్టిట్యున్సీకి పట్టుకుని ఉన్నటువంటి నాయకులం ఇక్కడ ఉన్నాం. ఓడడం గెలవడం సర్వసాధారణమే. ఓడినా గెలిచినా మరి కాన్స్టిట్యున్సీలో ఉండి ప్రజల బాగోగులు చూసే బాధ్యత నాయకులపై ఉంటుంది. ఇప్పుడు కవిత ఓడంగానే నిజా నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మళ్ళా పార్లమెంట్కు కంటెస్ట్ చేయకుండా పక్కకు తట్టి బాజిరెడ్డిని ముంగడ పెట్టి బొమ్మలాగా కంటెస్ట్ చేయించారు. పార్లమెంట్లో ఒక్క పార్లమెంట్ అన్న గెలిచిందా? మళ్ళా వాళ్ళ పార్టీ గ్రాఫ్ మొత్తం పడిపోయింది. పడిపోయింది కాబట్టి వేరే వాళ్ళ మీద అనుచిత వాక్యాలు చేస్తూ ఇక నేను నేను చేసిన కుంభకోణాలన్నీ పక్కకు పోతాయి, ప్రజల్లోకి పోతే అన్ని మర్చిపోతారు అనుకుంటారు. కానీ ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. బాజిరెడ్డి బాజిరెడ్డి గారు కూడా ఇక్కడ పనిచేసిండు, పోయిండు. ఎవరి ముఖం మళ్ళా ఎవరికి చూడలేదు. ఏం ముఖం పెట్టుకుని వచ్చినావు ఆయనకి? మరి గతంలో నీ కోసం పనిచేసిన వాళ్ళు ఏమైపోయారు? వాళ్ళను మేము కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాం. నువ్వు పోయినాకడ వాళ్ళ పరిస్థితి ఏంది? ఏదైనా సరే ఏ పార్టీలో ఆ పార్టీలో ఉండే కార్యకర్తలను మనం ఉపయోగించుకుని యూజ్ అండ్ త్రో అంటే ఉపయోగించుకుంటే వీసా పెట్టేసి పోతీవి. తర్వాత నువ్వు పలకరించింది లేదు, ఒకరికి దగ్గరికి వచ్చింది లేదు, పోయలేదు. ఏదో చుట్టం చూపుగా ఇట్లా మీటింగ్లకు వస్తున్నావు, పోతున్నావు. నువ్వు ఏడెళ్ళ పడ్డా ఇప్పుడు పరిస్థితిలో మరి నీది కూడా గ్రాఫ్ పడిపోయింది టోటల్. బాజిరెడ్డి అంటే ఓహో హీరో ఓహో అంటుంది, అయిపోయింది హీరోతనం ఖతం అయిపోయింది. మరి నువ్వు వచ్చి ఈడ హీరోతనం చేస్తా అంటే రా. ఇక ఆర్మూర్ ఎమ్మెల్యే అయితే సిగ్గు లేనటువంటి వాడు, సిగ్గు శరం లేనటువంటి వ్యక్తి గతంలో ఒక టిప్పర్తో కొట్టి చంపేశారనే ఆరోపణలు వచ్చింది.
వాళ్ళు పాపం చాలా కాంగ్రెస్ పార్టీ దగ్గర తిరిగి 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 అలసిపోయారు. అప్పుడు ప్రభుత్వంలో ఉండే కాబట్టి ఆ కేసులన్నీ కూడా పక్క పక్కతో పట్టించినటువంటి ఆర్మూర్ ఎమ్మెల్యే ఆయన బాన్సువాడకు వచ్చి మాట్లాడితే మరి ఆయనది ఆర్టీసీ కాంప్లెక్స్ కుంభకోణం అందరికి తెలిసిన విషయాలే. మన టోటల్ గ్రాఫ్ పడిపోయింది. మొన్న ఆయన కంటెస్ట్ చేస్తే ఎన్ని ఓట్లు వచ్చినాయో అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఎవరైతే చిత్తు చిత్తుగా ఓడిపోయిన వాళ్ళు వచ్చి గెలిచిన వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మరి ప్రజలు ఊరుకోరు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు హీరోలు అంట, ఆ హీరోలే కావచ్చు, బుల్లెట్లే కావచ్చు, బుల్లెట్లను నిలబెట్టి రేపు గెలిపిది గెలిపిస్తే అప్పుడు మేము రాజకీయాల్ని మానుకుంటాం. ఎవరైతే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో వాళ్ళ నాయకులుగా చలమణి అవుతున్నారో వాళ్ళని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎంపీ టికెట్ ఇచ్చి రేపు గెలిపిది మేము రాజకీయ సన్యాసమే తీసుకుంటాం. వాళ్ళు బుల్లెట్లు అంట, బుల్లెట్లు ఎక్కడికి వెళ్ళి బుల్లెట్లు వచ్చినాయో, మరి పాకిస్తాన్కి వెళ్ళి వచ్చినాయా, అమెరికాకి వెళ్ళి వచ్చినాయా, జపాన్కి వెళ్ళి వచ్చినాయా బుల్లెట్లు? మరి ఇక్కడికి వెళ్ళి తయారైతే ఇక్కడ బుల్లెట్లు అయితే ఏం లేవు మా దగ్గర. మరి ఆ బుల్లెట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో మాకు తెలియదు. మరి ఇక్కడ పనిచేసినటువంటి కార్యకర్తలు సరే ఎదుగని మేము కాదంటలేము, కానీ ఈ బుల్లెట్లు ఇవి ఆడికెళ్ళి వచ్చినాయి. ఒక కార్యకర్త అంటే పర్లేదు, ఒక నాయకుడు అనిపి ఓ టికెట్ ఇప్పిరి, ఎంపీ టికెట్ ఇయ్యి, ఎమ్మెల్యే టికెట్ ఇయ్యి, వాళ్ళకి డబ్బులు ఇయ్యి, గెలిపిరి. గెలిపిస్తే అప్పుడు శభాష్ అందాం కవితకు, మరి బాజిరెడ్డి గారికి, మన ఆర్మూరు మాజీ ఎమ్మెల్యేకి. ఎందుకంటే మాట్లాడుకొచ్చి ఏదో మాట్లాడిపోయి ఏదో హీరోయిజం చూపిద్దామని చూస్తున్నారు. వీళ్ళు తప్ప ఇంకో నాయకుడికి తీసుకోక టికెట్ ఇచ్చి ఇప్పుడు ఎవరైతే మొట్టమొదలు ముంగడ పెట్టిర్రో వాళ్ళకి టికెట్ ఇచ్చి గెలిపిర్రి, మేము రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ ఇంకొన్ని ఆడికెళ్ళి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకొని ఏడికెలో తీసుకొచ్చి నిలబెడితే అంటే ఇక డబ్బులోనికి తీసుకొచ్చి నిలబెట్టి ఏదో ఓట్లు వస్తుండొచ్చు కొంత, కానీ అంత తప్ప గెలిచే సత్తా ఎవరికి లేదు, ఉండనే ఉండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే కవితమ్మ ఇక నిన్ను నీ మీ మీ నాయన కూడా అద్దంటే కూడా బలవంతంగా తిరుగుతున్నావట, మాకు తెలిసిన సమాచారం. ఇక చాలు, నీ ఆస్తులు కాపాడుకో, నీ బినామీలు ఆయన నీకు చేతులు ఎత్తేస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. కాబట్టి ఆ బినామీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాపాడుకుంటూ దాన్ని కావాలి కాసుకొని అరాం కూకో. ఇక చాలు, ఆ ఉన్న కేసులు కొట్లాడి దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చినావు అనుకో అదే గొప్ప అనుకో, కానీ నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద అవాకులు చవాకులు చేసి ఏదో మాట్లాడితే ఎవ్వరు ఇక్కడ ఊరుకునేటోళ్ళు లేరు. అందరు కూడా సీనియర్సే ఉన్నాము ఇక్కడ. ప్రతి ఒక్క కార్యకర్త మరి సైన్య సైనికుల్లాగా పనిచేసేటువంటి వ్యక్తులము మాతో ఉన్నారు. మరి ఇక ఇంత తప్ప ఇంకేం లేదు. ఇంకా సీనన్న మేము కలిసినాక కూడా పనిచేస్తుంటే అందరం ఒకటై లోకల్ పక్కా లోకల్ అనే నినాదంతో పనిచేస్తున్నాం. మేము ఏదన్నా కావచ్చు, నేను రెండు మూడు సార్లు కాంటాక్ట్ చేసినా మేము ఒకటే ఆశ ఉంటే ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు న్యాయం జరగాల, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరగాలనుకున్నాం. ఖచ్చితంగా న్యాయం జరిపిస్తున్నాం. వాళ్ళకు పదవులు కావాలంటే పదవులు ఇస్తున్నాం, ఇప్పిస్తున్నాం, అన్ని విధాల మేము ఆదుకుంటున్నాం. కాబట్టి వాళ్ళందరూ కూడా సరే కొంతమంది రాకపోవచ్చు, అది వేరే విషయం, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని, కానీ మా నాయకుడి మీద, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుడి మీద మీరు అవాకులు చవాకులు చదివితే బాగుండదని చెప్పి మేము ఘంటాస్పదంగా చెప్తున్నాం.
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు Bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
కవితమ్మ మాట్లాడితే పింక్ డైరీలో అందరి పేర్లు రాసుకుంటా అంటుంది. ఆమె దగ్గర ఏ డైరీ ఉందో మాకు తెలియదు, కానీ ఆ బినామీల పేర్లు రాసుకొని ఆస్తులు కాపాడు కాపాడుకుంటూ చాలు. నీ పింక్ డైరీ, ఆ డైరీ, ఈ డైరీ మాకేం పనిచేయి. మేము ఎన్నో యుద్ధాలు చేసి అన్ని విధాల చూసినట్టు కరడు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము ఈ డైరీలు బీరీలను చూసి భయపడేటువంటి వ్యక్తులం కాదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నువ్వు డైరీ పెట్టుకున్నా ఏదో అక్కడ చంద్రబాబు నాయుడు కొడుకు నేను డైరీలో రాసిన, రెడ్ డైరీలో రాసిన అంటుడు కదా, ఈమె పింక్ అట. ఈ పింక్ డైరీ ఆడికెళ్ళి వచ్చిందో, మరి ఢిల్లీకి వెళ్ళి వచ్చిందా, ఆ ఏదైతే కుంభకోణం చేసిరో వాళ్ళు ఏదన్నా పంపించిరేమో డైరీ, ఆ డైరీలో రాసుకో. నీ కవితమ్మ ఆ డైరీలు వీరీలు మాకు ఏం చేయ, ఇటువంటి డైరీలు మేము ఎప్పటికి చూసుకుంటూ వచ్చినాం. ఎప్పటికి ఇరవై ముప్పై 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 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాం. ఈ డైరీలు బీరీలు అన్నీ కూడా అది ఏమంటారు బూడిద చేసేటువంటి వ్యక్తులం. మా కన్ను ఎర్ర చేస్తే ఆ పింక్ డైరీ బూడిదైపోయే పరిస్థితి ఉంటది. తస్మాత్ జాగ్రత్త. కవితమ్మకు రిమాండ్ డైరీలో పేరుంది కాబట్టి ఆమెకు జైల్లో అదే మైండ్లోకి వచ్చి రిమాండ్ డైరీలో పేరుంది కాబట్టి ఆమె మరీ మరీ పింక్ డైరీ పింక్ డైరీ అంటుంది. అది రిమాండ్ డైరీలో ఉంది ఆమె పేరు కాబట్టి మైండ్ అంతా అదే ఉండి జైల్లో ఉండి మరి ఆమెకు మరి జ్ఞాపక శక్తి తగ్గిపోయినట్లున్నది. అది రిమాండ్ డైరీ అనేది పింక్ డైరీ అంటుంది. కాబట్టి రిమాండ్ డైరీలో నీ పేరుంది, మా అందరికీ తెలుసు. నువ్వు జైలుకు పోయొచ్చినావు, పోయొచ్చి నుంచి నువ్వు రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటున్నావు. ఇసుంటి రౌడీ షీట్లు ఎన్నో ఓపెన్ అయినాయి, మేము ఎన్నో చూసినాం. ఇసుంటి రౌడీ షీట్లు అన్నీ మేము ఎదుర్కొన్న వాళ్ళమే ఉన్నాం కాబట్టి మేము ఇసుంటి రౌడీ షీట్లను లేకుంటే ఇంకా నువ్వేదో రౌడీ ఉన్నా నీ అసుంటి రౌడీలను ఎంతో మందికి చూసినాము, ఎంతో మందితో పోరాటం చేసినాము. మాకు ఏ ఫరక్ పడది. నువ్వు ఎంత పెద్ద రౌడీ ఉన్నావో, ఎంతమందితో కుస్తీలు పట్టినవో, మరి ఎంతమందికి తుపాకీతో చంపినవో, ఎంతమందికి తల్వార్తో పొడిచినవో మాకు అవన్నీ తెలుసు. నీది ఏది ఉంటే నీ నీ దగ్గరనే పెట్టుకో. మరి ఇవన్నీ మాకు చూపించే పని లేదు. నీకు ఏదైనా ఎదుర్కొనే టైం వస్తే బాన్సువాడకు రా, నువ్వు కాంటాక్ట్ చేయి. నీది నీ పింక్ డైరీ ఏమున్నదో మరి నీ రిమాండ్ డైరీ ఏమున్నదో మేము చూపిస్తాం.